Hi hello welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి హెల్తీగా అండ్ టేస్టీగా palak pasta ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ palak pasta ఎంత టేస్టీగా ఉంటుందంటే టేస్ట్లో ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ముందుగా ఒక కడాయి పెట్టేసి అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని ఈ కప్పుతో వన్ కప్పు వరకు పాస్తాని యాడ్ చేసుకోవాలి. ఇందులో pasta మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని, తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఆయిల్ని ఎందుకు యాడ్ చేస్తున్నామంటే pasta ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలి కాబట్టి. ఇప్పుడు ఈ పాస్తానంతా మంచిగా బాయిల్ చేసుకోవాలి. పాస్తాను ఎలా కుక్ చేసుకోవాలంటే ఇప్పుడు చేతితో నొక్కి చూస్తే ఇలా ఈజీగా తునిగిపోవాలి. అప్పుడే మనకు pasta కుక్ అయినట్టుగా అర్థమవుతుంది. ఇక్కడ చూశారు కదా, నా pasta ఇలా బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు వీటిని వెంటనే ఒక స్ట్రైనర్లో వేసి ఈ పాస్తాలో ఉన్న వాటర్ అంతా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న ఒక చిన్న కట్ట పాలకూరను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పది తులసి ఆకులను వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మూడు వెల్లుల్లిపాయలని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తరువాత ఐదు జీడిపప్పులు, ఐదు బాదం పప్పులు ఇలా నానబెట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి అందులోకి మిక్సీ పట్టుకున్న పాలక్ పేస్ట్నంతా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో కొన్ని వాటర్ వేసుకొని ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. పాలాకులో ఉన్న పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇప్పుడు ఉడికించిన పాస్తాను వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పాలాకు అంతా బాగా పట్టేలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపించడం మర్చిపోయినాను. తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్క వన్ మినిట్ కుక్ చేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమేనండి. ఎంతో అద్భుతంగా ఉండే ఈ palak pasta చాలా టేస్టీగా ఉంటుంది. ఈ palak pasta కనుక మీకు నచ్చినట్లయితే మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్స్లో పెట్టండి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.